అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఉన్నత స్థలముల మీద నడవచేయును. హబక్కూకు మూడు పంతొమ్మిది. ప్రవక్త హబక్కూకు ఆత్మీయ జీవితంలో అద్భుతమైన మలుపు తిరుగుతూ వచ్చింది. వాడు భూమి మీద నడవట్లేదురా అంటే ఎక్కడ నడుస్తున్నాడు? గాలిలో తేలియాడుతూ ఉన్నాడు అన్నట్లు చెబుతూ ఉంటాం. అయితే హబక్కూకు ఆత్మీయ జీవిత ఆత్మీయ జీవితంలో మరి తాను జీవి జీవించే జీవిత విధానాన్ని బట్టి దేవుడైన యెహోవా తను ఉన్నత స్థలముల మీద మాత్రమే నడవ చేస్తాడన్న సంగతిని గుర్తించాడు ప్రవక్త. అది ఎట్లా జరిగిందని గమనిస్తే మొదటి అధ్యాయంలో తానున్న పరిసరాల్లో జరిగే పరిస్థితులను చూచి దేవుని మీద చాలా ఆయాసం, బాధ కనపరిచినాడు. అయితే దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేయగా రెండవ అధ్యాయంలో దేవుడు తనతో మాట్లాడాడు. దేవుని పట్ల విశ్వాస జీవితం జీవించట మరి జీవించట అలవ అలవర్చుకున్నాడు. తన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. భూమి యెహోవా మహాత్మ్యమును గుర్చిన జ్ఞానంతో నిండి ఉండుటను, భూమి దేవుని ప్రభావంతో నిండి ఉండుటను చూ చూడగలిగాడు. మరి మూడో అధ్యాయం వచ్చేసరికి అలాగున తన ఆత్మీయ జీవితం ముందుకు వెళుతూ ఉండగా మరి సంవత్సరాలు గతించే కొలది పరిపూర్ణతలోనికి మలచబడుతూ మార్చబడుతూ వచ్చాడు. చివరికి తన పరిసరాలు, పరిస్థితులు ఇంకా చాలా భయానకంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ తాను మాత్రం ఉన్నత స్థలముల మీదనే నడుస్తాడు అన్న సంగతిని దృఢపరచుకొనగలిగాడు. Praise lord. ఉదాహరణకు మరి దావీదు కీర్తన మూడులో ఇరవై మూడులో దావీదు భక్తుడు యెహోవా కాపరత్వం క్రింద నడుస్తూ గాఢాంధకారపు లోయలు అయినప్పటికీ ఏ అపాయం నాకు భయపడనని చెప్పగలిగాడు. అలాగే తొంభై ఒకటో కీర్తనలో మహోన్నతిని చాటున సర్వశక్తిని నీడలోనున్న భక్తులకు ఓ ప్రక్క వెయ్యి మంది మరో ప్రక్క పదివేల మంది కూలినప్పటికీ అపాయం వారి వద్దకు రాదు అని దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. మూడోదిగా చూస్తే యెషయా యాభై ఎనిమిది పదమూడు నుంచి పద్నాలుగు వచనాల్లో విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించటం గురించి చెబుతూ, అంటే దేవునితో సహవాసం అన్నది సరైన రీతిలో కొనసాగించడానికి స సరైన రీతిలో మరి కొనసాగించగలిగిన వారికి దేవుడైన యెహోవా దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కిస్తానంటున్నాడు. Praise lord. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నా కానీ వ్యక్తిగతంగా మనం దేవుని అందరి విశ్వాసమూలంగా జీవిస్తూ దినములు గడుచుకొలది దేవునితో సహవాసం అధికంగా కలిగి సహవాసం అధికంగా కలిగి జీవిస్తూ, అలాగే దేవుని కాపరత్వం క్రింద ఉంటూ మహోన్నతుడైన దేవుని నీడలో సర్వశక్తినైన దేవుని చాటున బ్రతుకుట నేర్చుకుంటే నీకు నాకు దక్కేది ఉన్నత స్థలం. ఉన్నత స్థలంలో కూర్చుంటాము, ఉన్నత స్థలంలోనే నడుస్తూ ఉంటాము. అందుకే ఇట్టి ఆత్మీయ జీవితాన్ని జీవించడానికి మనల్ని మనం క్రమపరుచుకుందుముగాక. భయాందోళనలు వీడి మరి మనలను మనం క్రమపరుచుకుంటూ భయాందోళన వీడి ధైర్యంగా నిబ్బరంగా జీవించదుముగాక. ఆమేన్. Praise lord. ఎందుకంటే హబక్కూకు రెండు పదమూడులో చెప్పబడినట్లుగా ఇది సైన్యములకు అధిపతి యెహోవా చే చేతనే అగుతుంది గనుక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా యెహోవా, మా పరిసరాల్లోనున్న లేకపోతే మా పరిసరాల్లో జరుగుతూ ఉన్న భయంకరమైన పరిస్థితులను బట్టి మేము నీ అందరి విశ్వాసం చేతనే నీ కాపురత్వం క్రిందనుంటూ మరి అధికంగా నీతో సహవాసం చేస్తూ నీ నీడలో నీ చాటులో జీవిస్తూ భయాలన్నిటినీ వీడి ధైర్యంగా నిబ్బరంగా జీవించగలిగే గొప్ప కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.